నమస్తే, MTV telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీల్లో వలసల పర్వం ఊపందుకుంది. వైఎస్ఆర్సీపీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం ఏజెన్సీ సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కిసాన్ సెల్ అధ్యక్షులు జెట్టి గురునాథరావు గారు, అదేవిధంగా జంగారెడ్డిగూడెం మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాస్ గారు ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారి యొక్క ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. జెట్టి గురునాథరావు గారు వెరీ మోస్ట్ సీనియర్ నాయకులు, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. ఏజెన్సీ లీడర్స్ కరాటం రాంబాబు గారు, జెట్టి గురునాథరావు గారు అంటే పోలవరం, చింతలపూడి ఆ ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలో వీళ్ళు చెప్పిందే శాసనం, వీళ్ళు చెప్పిందే అమలు జరుగుతుంది. మరి కరాటం రాంబాబు గారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న జనసేన పార్టీకి అనుకూలంగా సానుభూతిపరుడుగా ఉంటూ తటస్థులుగా ఉన్నారు. మరి జెట్టి గురునాథరావు గారు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉంటూనే మరి ఈవేళ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఈవేళ తాడేపల్లిలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరి జెట్టి గురునాథరావు గారి యొక్క వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి మరింత బలం చేకూరినట్టు అవుతుంది. Polavaram MLA, sitting MLA Tellam Balaraju గారు, జెట్టి గురునాథరావు గారు 2009, 2014 ఎన్నికల్లో బాలరాజు గారి విజయానికి జెట్టి గురునాథరావు గారు పనిచేశారు. అదేవిధంగా బాలరాజు గారు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈవేళ జెట్టి గురునాథరావు గారు వైఎస్ఆర్సీపీలో రావడం మరి చింతలపూడి నియోజకవర్గానికి, పోలవరం రెండు నియోజకవర్గాలకి చాలా బలమైన సహకారం లభించినట్టే. ఎందుకంటే కాపు సామాజిక వర్గానికి చెందిన జెట్టి గురునాథరావు గారు మరి జంగారెడ్డిగూడెం పరిసర మండలాలన్నింటిలో కూడా మంచి పట్టుంది, పెద్ద ఫాలోయింగ్ ఉంది. ఇటీవల వైఎస్ షర్మిల గారు ఏలూరు వచ్చినప్పుడు, జిల్లా పర్యటనప్పుడు కూడా అన్నీ తానే కాంగ్రెస్ పార్టీకి నడిపించారు. మరి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈరోజు రానున్న రోజుల్లో జెట్టి గురునాథరావు గారి యొక్క అనుచరగణం చాలామంది ఉన్నారు. మాజీ సర్పంచులు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ సొసైటీ చైర్మన్లు ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా త్వరలోనే జెట్టి గురునాథరావు గారి బాటలోనే వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకొని ఉన్నారు. అదేవిధంగా ఏజెన్సీ ఏరియాలో మరికొంతమంది నాయకులు కూడా వచ్చే వారంలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి సన్నద్ధంగా ఉన్నారు. జెట్టి గురునాథరావు గారి యొక్క నాయకత్వంలో ఇంకా చాలామంది ఇతర పార్టీలకు చెందిన సీనియర్స్ కూడా అతి త్వరలోనే ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఆళ్ల నాని గారి ఆధ్వర్యంలో, జెట్టి గురునాథరావు గారి యొక్క సారథ్యంలో ఇంకెందరో వివిధ పార్టీకి చెందిన నాయకులు త్వరలోనే వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జెట్టి గురునాథరావు గారు, ముప్పిడి శ్రీనివాసరావు గారు వైఎస్ఆర్సీపీలో చేరడం ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీకి మరింత బలం చేకూరటమే కాకుండా చింతలపూడి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కంభం విజయరాజు గారు, పోలవరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని తెల్లం రాజ్యలక్ష్మి గారికి మరింత బలం చేకూర్చి వచ్చే ఎన్నికలలో విజయానికి డోకా లేదనేది వీళ్ళ చేరికతోనే అర్థమవుతుంది. మరి వైఎస్ఆర్సీపీ చాలా వ్యూహాత్మకంగా ఎక్కడ ఏ అభ్యర్థుల్ని, ఎక్కడ ఏ నాయకుల్ని పార్టీలకు ఆహ్వానించాలి, అదేవిధంగా నాయకులు కూడా వైఎస్ఆర్సీపీలోకి రావడానికి సంసిద్ధంగా ఉన్న తీరు చూస్తే వైఎస్ఆర్సీపీ బలం రోజు రోజుకి పెరుగుతుంది. జనాలు, ప్రజల్లో, నాయకుల్లో కూడా, ఇతర పార్టీ నాయకులు కూడా వైఎస్ఆర్సీపీ వైపు చూసే పరిస్థితి ఏర్పడింది. మరికొద్ది రోజుల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలోకి ప్రముఖ నాయకులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా అతి త్వరలోనే జరిగే అవకాశం ఉంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.